తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని రూరల్ మండలం తుమ్మలగుంటలో సుమారు వంద ఎకరాల చెరువు మిస్సింగ్ అయిందంటూ రాష్ట్ర ఓబీసీ ఫోరం కన్వీనర్ బడి సుధాకర్ యాదవ్ ప్లకార్డులు చేతబట్టి ర్యాలీ నిర్వహించారు. మిస్సింగ్ మిస్సింగ్ తుమ్మలగుంట చెరువు మిస్సింగ్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం మిస్సింగ్ అయిన తుమ్మలగుంట చెరువును వెతికి పెట్టాలంటూ పోలీసులకు చెరువు అన్యాక్రాంతంపై ఆర్డీఓకు బడి సుధాకర్ యాదవ్ ఫిర్యాదు చేసి వినతిపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. తుమ్మలగుంట చెరువును కాపాడుకోవడానికి ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామన్నారు. సంబంధిత అధికారులు నలభై ఎనిమిది గంటల్లో ఖచ్చితంగా స్పందించాలని కోరుతున్నామని, లేని పక్షంలో మరో ఉద్యమానికి దిగుతామని హెచ్చరించారు.
ఈరోజు ప్రధానంగా ఈ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఈ మన తిరుపతి రూరల్ మండల ఎంఆర్పల్లి ముత్యాలరెడ్డిపల్లి పోలీస్ స్టేషను మా పరిధిలో ఉండే పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా తుమ్మలగుంట చెరువు ఈ గత ఒక పది సంవత్సరాలుగా కూడా కనపడకుండా పోయింది. దాన్ని వెతికి పెట్టమని చెప్పి మన పోలీసు వారికి ఒక కంప్లైంట్ ఇచ్చాము, మిస్సింగ్ కంప్లైంట్. తప్పకుండా దయ ఉంచి వాళ్ళు ఆ తుమ్మలగుంట చెరువుని మాకు వెతికి పెట్టాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కూడా వాళ్ళు కూడా మా యొక్క ఇది కనిపించాలి, మా ఈ చెరువుని కనిపించే విధంగా మాకు వెతికి మాకు అది ముందు ఎలాగైతే చెరువు చెరువుగా ఉన్నిందో ఆ చెరువుని ఎప్పుడు కలకలలాడుతూ అది దాదాపు సర్వే నెంబరు అరవై వంద ఎకరాలు, దాదాపు ఆ వంద ఎకరాల చెరువు తుమ్మలగుంట చెరువుని ఇప్పుడు దాన్ని స్వరూపమే మార్చేసి చెరువు అనేది ఎక్కడ కనబడకుండా ఆ మన లోకల్ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన సొంతానికి ఆయన కబ్జాలో పెట్టుకుని ఆయనకి అన్ని రకాలుగా ఆయన ఆహ్లాదకరంగా వాడ ఆడుకునేదానికి, ఆయన వాళ్ళ ఫ్యామిలీ ఆయన అంతా కూడా దాన్ని ఎంజాయ్ చేయడానికి దాన్ని వాడుతున్నారు. ఎందుకంటే మీరే చూశారు, ఈ మధ్య కాలంలో కూడా వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు అంతా కూడా దాంట్లో చెరువులో నీళ్లు పోనీయకుండా డైవర్ట్ చేసి తిరుపతి మొత్తం కూడా మన ఎంఆర్ పల్లి అంతా కూడా మునిగిపోయడం జరిగింది. అది ముఖ్యంగా కూడా ఈ విధంగా మునిగిపోవడానికి కారణం ఆ చెరువుని చెరువుగా లేకుండా మొత్తం కూడా ఆక్యుపై చేసిన దానివల్ల మొత్తం కూడా వాటరు తిరుపతిని అంతా ముంచెత్తింది. దాన్ని మేము చిన్నప్పటి నుంచి కూడా దాన్ని చూస్తున్నాము. ఎప్పుడైతే మన కళ్యాణ్ డ్యాంలో నుంచి నీళ్లు వదిలినప్పుడు అక్కడి నుంచి స్వర్ణముఖి, స్వర్ణముఖి నుంచి పేరూరు చెరువు, పేరూరు చెరువు నిండిపోతానే అక్కడి నుంచి కాలువల ద్వారా మన తుమ్మలగుంటకి నిండేటివి. దాని కింద దగ్గర దగ్గర నూట ఎనభై ఎకరాలు మొత్తం ఆ పచ్చని పొలాలు పండుతూ ఉండేటివి. ఈ మధ్యకాలంలో కొంచెం ఆ చుట్టుపక్కలంతా కూడా ఇండ్లు అవడము, దాంతో పాటు ఇప్పుడు ఎక్కడ బోర్ వేసినా సరే తుమ్మలగుంట చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అంతా కూడా ఎక్కడ బోర్ వేసినా వాటర్ సోర్సు పూర్తిగా అడుగంటకు పోయి ఎక్కడ కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేకుండా ఆ చుట్టుపక్కలందరూ కూడా విలేజెస్ ఎక్కడైతే మన పాతకాలువ కానీ, మన గొల్లపల్లి, ఈ పక్క ఇదేమి మల్లంగుంట, రామాజుపల్లి, ఈ పక్కన్నీ కూడా ఎక్కడ కూడా నీళ్లు అనేటివి లేవు. ముఖ్యంగా తుమ్మలగుంటలో చుక్క నీళ్లు కూడా లేకుండా సొంత ఊరు ఎమ్మెల్యేది అయినా కూడా అక్కడ అందరూ కూడా తిప్పుకుంటున్నారు. ఎవరు వచ్చి అడిగే పరిస్థితి లేదు. వాళ్ళని భయభ్రాంతులు చేసి బెదిరిస్తున్నాడు. అందుకని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము ఈ మీ మీడియా ముఖంగా ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల్లో డెడ్ లైన్ విధిస్తున్నాను. నలభై ఎనిమిది గంటల్లో మాకు అది ముందెట్లునిందో చెరువు చెరువుగానే మొత్తం కూడా దాన్ని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ముందు ఎలాగా ఉన్నిందో చెరువుగా అందరికీ ప్రజలకి ఉపయోగకరంగా దాన్ని వాడు వాడాలనేసి వాడుకలోకి తీసుకురావాలని నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం. తర్వాత దాన్ని కానీ దాని మీద ముందుకు పోకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి దాన్ని సాధిస్తానని కూడా మీ మీడియా సమక్షంలో తెలియజేస్తున్నా. జై హింద్.